మంత్రి Nadendla Manohar సార్ కూడా పవన్ సార్ లెక్కనే పని రాక్షసుడు ఉన్నాడు కదా, నిత్యం నియోజకవర్గంలోనే తిరుగుతున్నాడు. ఇవాళ సర్కారు బల్లె చెకింగుకు పోయిండు సారు. స్టాఫ్ రూమ్లకు పోయి టీచర్ల అటెండెన్స్ రిజిస్టర్ల కమ్మలు మర్రేసిండు. ఏడుగురు టీచర్లు లీవ్ పెట్టింది చూసిండు కథమిగా. మొన్న పండుగకే ఐదొద్దులు సెలవులు వచ్చే మళ్ళా బడిశాలైన తెల్లారి నుంచే ఏడుగురు ఒకటేసారి లీవ్ పెట్టిర్రా. అట్లెట్లా లీవ్ ఇస్తారని హెడ్ మాస్టర్ను మంచిగానే అరుచుకున్నాడు.
మండే రోజు మీరు ఏడుగురికి ఎట్లా ఇచ్చారు సీఎల్? మీరు పాఠశాలలో మీరు డిసిప్లిన్గా ఉంటేనే కదా పిల్లలు డిసిప్లిన్గా ఉండేది. ఇంతమందికి ఎట్లా ఇచ్చారు మీరు సీఎల్ చెప్పండి? లెవెన్త్ టు నైన్టీన్త్ మనం సెలవులు ఇచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులు ఇట్లా వరుసగా తీసుకుంటే ఎక్కడ అమ్మా మీరు వాళ్ళ తరఫున మీరు అఫిడవిట్ తీసుకుని మాట్లాడితే ఎట్లా?
నాలుగు రోజులు నాగపట్నం వెళ్ళారంట సార్.
మీరు కదా శాంక్షనింగ్ అథారిటీ, సీఎల్ అప్రూవ్ చేసేది మీరేనా? ఎందుకు ఇచ్చారు మరి వాళ్ళకి సీఎల్? ఇంత రిఫ్లెక్ట్ అవుతుందా అటెండెన్స్?
మూడు వందల తొంభై తొమ్మిది మంది పిల్లలుంటే మూడు వందల పంతొమ్మిది మంది పిల్లగాలే బడికి వచ్చిర్రు. అలా ఏడుగురు టీచర్లు డుమ్మా కొట్టిర్రు. ఈ టీచర్లందరికీ నోటీసులు ఇవ్వమని డీఈఓకు ఫిర్యాదు చేయరని ఎంబడున్నోళ్ళకు ఆర్డర్ చేసిండు.